హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? మనందరికీ తెలిసిన మోసంబి పండు అంటే దీన్ని చాలామంది సీనిమ్మకాయ అని కూడా అంటారు. తీయగా చల్లగా ఉండే రుచికరమైన పండు. కానీ దీని వెనుక దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు చాలా మందికి తెలియవు. మోసంబి పండులో vitamin C, calcium, potassium, iron, phosphorus వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇది చర్మానికి కూడా చాలా కాంతివంతంగా పనిచేస్తుంది. మోసంబి రసం తరచుగా తాగడం వలన చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. దానిలోని విటమిన్ సి చర్మంలోని మురికిని తొలగించి గ్లో ఇవ్వడంలో సహాయపడుతుంది. ఇంకా రోగనిరోధక శక్తి కూడా పెంచుతుంది. ఈ పండు తినడం వలన ఇమ్యూనిటీ సిస్టమ్ బలపడుతుంది. జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్లు దూరం చేస్తుంది. ఇంకా మానసిక ప్రశాంతత కూడా ఇస్తుంది. మోసంబి రసం తాగడం వలన శరీరానికి చల్లదనం లభిస్తుంది. స్ట్రెస్ తగ్గి మెదడు ప్రశాంతంగా ఉంటుంది. హృదయం కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. ఇది రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. రక్తపోటు నియంత్రణలో ఉంచే గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇక జీర్ణశక్తి కూడా చాలా బాగా పనిచేస్తుంది. మోసంబి రసం తాగడం వలన జీర్ణ సమస్యలు తగ్గుతాయి. గ్యాస్, అజీర్ణం, కడుపు మంట తగ్గుతాయి. పళ్ళకు కూడా ఇది చాలా మంచిది. మోసంబి రసం పళ్ళలోని బ్యాక్టీరియాలను తొలగించి దంతాల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వేసవిలో చల్లదనానికి ఉత్తమం ఈ పండు. వేసవిలో ఒక గ్లాస్ మోసంబి juice తాగితే శరీరానికి ఇన్స్టెంట్ ఎనర్జీ మరియు చల్లదనాన్ని ఇస్తుంది. చివరిగా చెప్పాలంటే రోజు ఒక గ్లాస్ మోసంబి రసం తాగడం వల్ల శరీరం తాజాగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇది సహజమైన ఎనర్జీ డ్రింక్ లాంటిది. కానీ ఫైనల్గా మీకు చెప్పాలంటే ఇది మంచిదే, కానీ చలికాలంలో, వానాకాలంలో పిల్లలకి ఎక్కువగా తినిపించద్దండి, చాలా తక్కువగా తినిపించండి. మరిన్ని ఆరోగ్య ప్రయోజనాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye, take care.